ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థపై ఫేక్ న్యూస్ ప్రచారం చేసిన పాకి పాకిస్తాన్ మరియు చైనా మీడియా. పాకిస్తాన్ తప్పుడు వార్తల ప్ర ప్రచారాన్ని తీవ్రతరం చేసింది. ఇప్పుడు దానిని దాని దాని యొక్క ఐరన్ బ్రదర్ అయిన చైనా కూడా దా తప్పుడు వార్తలను ప్రచురితం చేస్తుంది. పాక్ వండి వార్చి ఆన్లైన్లో వదిలే తప్పుడు వార్తలను చై చైనా మరియు అజర్బైజాన్ మీడియా సంస్థలు ప్రచారంలోకి తెస్తున్నాయి. తాజాగా దీనికి సంబంధించిన ఒక ఘటన వెలుగు చూసింది. భారత అమ్ముల పొదలో అత్యంత శక్తివంతమైన గగన గగనతల రక్షణ వ్యవస్థ S four hundred radar range దాదా ఎస్ ఫోర్ హండ్రెడ్ దీని యొక్క radar range six hundred kilometres పరిధిలో ఉంటుందని చెప్తున్నారు. అంతటి శక్తివంతమైన క్షిపణి రక్షణ వ్యవస్థను పాక్ చెందిన జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానం ఓ క్షిపణితో కూల్చేసిందని పాక్ ప్రభుత్వ రంగ మీడియా సంస్థ పీటీవీ పేర్కొంది. ఈ దాడి పంజాబ్లోని అదంపూర్ వద్ద జరిగినట్లు వెల్లడించింది. వెంటనే ఈ వార్తలను చైనా ప్రభుత్వ రంగానికి చెందిన మీడియా సంస్థ షినువా ప్రచారంలోకి తెచ్చింది. దీనిని గ్లోబల్ టైమ్స్ అందుకుంది. మరోవైపు అజర్బైజాన్కు చెందిన మరో సంస్థ కూడా ఈ వార్తలను హడావిడిగా ఆన్లైన్లో ప్రచురించింది. అయితే దీనిపై ఆన్లైన్లో విష భారత్పై ఆన్లైన్లో విష చిమ్ముతున్న ఈ దేశాలకు దేశ ఈ దేశాల మీద భారత్ స్పందించింది. హైపర్ సోనిక్ హైపర్ సోనిక్ క్షిపణితో ఎస్ ఫోర్ హండ్రెడ్ ధ్వంసం చేసినట్లు పాక్ చేస్తున్న దుష్ప్రచారాన్ని భారత సైనిక అధికారులు అసత్య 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 ప్రచారమని, అసత్య వాస్తవాలనేసి పీటీఐకి వెల్లడించారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ నాటో దేశాల నుంచి వైమానిక దాడులను అడ్డుకునేందుకు రష్యా దీనిని వాడుతోంది. ప్రపంచంలో ఇప్పటివరకు రష్యా, చైనా, టర్కీలు వీటిని వినియోగిస్తున్నాయి. విభిన్నమైన రాడర్లు, క్షిపణుల సమన్వయంతో పనిచేసే పనిచేసి ప్రత్యర్థుల ఫైటర్ జెట్లను, రాకెట్లను, మానవరహిత విమానాలను, క్షిపణులను కూల్చే వ్యవస్థ ఇది. ఒక ముక్క ఒక ఒక ముక్కలో చెప్పాలంటే వివిధ రకాల ఆయుధాలను సమ్మిళితం చేసిన ఒక ప్యాకేజ్ అన్నమాట. దీన్ని రెండు వేల ఏడులో రష్యా సైన్యంలోకి ప్రవేశపెట్టింది. అదే ఏడాది జూలైలో ఆకాశంలో సెకండ్కు ఇరవై ఎనిమిది వందల మీటర్ల వేగంతో వస్తున్న రెండు లక్ష్యాలను పదహారు పదహారు కిలోమీటర్ల ఎత్తున ఎస్ ఫోర్ హండ్రెడ్ ఛేదించినట్లు రష్యా పేర్కొంది. ఇప్పుడు దీనిని భారత గగనతలం రక్షణ వ్యవస్థగా భారత్ ఉపయోగిస్తుంది. అయితే గత రాత్రి పాకిస్తాన్ విమానం జేఎఫ్ జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానం ఇది ఈ విమానం తయారు చేసింది చైనా, కానీ చైనా నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేసింది. దీన్ని తెల్లవారుజామున భారత్ శనివారం తెల్లవారుజామున భారత్ పైకి ప్రయోగించింది. కానీ ఈ క్షిపణిని సారీ ఈ జేఎఫ్ సెవెంటీన్ని మధ్యలో గాల్లో పేల్చేయడంతో పైలట్ కూడా భారత భూభాగంలోని దిగినట్లు సమాచారం. అయితే దీనిపై పాకిస్తాన్ మీడియా తప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వ రంగ మీడియా అయిన పీటీవీ పాకిస్తాన్ ప్రభుత్వ రంగ మీడియా అయిన పీటీవీ తప్పుడు ప్రచారాన్ని ప్రచురితం చేసింది. అదే ఇదే అదురుగా పాకిస్తాన్ అనుకూల దేశాలైన చైనా తన ప్రభుత్వ రంగ మీడియా సంస్థలో చైనా ప్రభుత్వ రంగ మీడియా సంస్థలో ఈ కథనాన్ని ప్రచురించింది. అంతేకాకుండా అజర్బైజాన్ కూడా తన న్యూస్ ఛానల్స్లో ఇది ప్రచురం చేసింది. దీనిపై భారత ఆర్మీ ఖండించింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ను క్షిపణిలో ఎలాంటి ధ్వంసం కాలేదని, అది స్టిల్ వర్కింగ్ అనేసి చెప్తుంది. మరియు పాకిస్తాన్ పాకిస్తాన్ యొక్క నాలుగు జేఎఫ్ సెవెంటీన్ ఫ్లైట్స్ను కూల్చేసామనేసి మనకు భారత సైన్యం, భారత ఆర్మీ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. అందులో ఇద్దరు పైలట్లు భారత భూభాగంలోనే సేఫ్గా ల్యాండ్ అయినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా దీని ఆన్లైన్ ప్రచ ఆన్లైన్లో విష ప్రచ విష ప్రచారంపై భారత మిలిటరీ విభాగం కూడా మిలిటరీ విభాగం మరియు భారత కమ్యూనికేషన్ సమాచార శాఖ మంత్రి కూడా సమాచార శాఖ డిపార్ట్మెంట్ కూడా స్పందించింది. పాకిస్తాన్ తప్పుడు తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారాలు ఎక్కువైపోయాయి అనేసి, భారత్లో seventy five seventy percent power grid నాశనం అయిపోయింది అనేసి, భారత్ అంధకారంలో ఉందనేసి మరొక ఫేక్ న్యూస్ కూడా ప్రచారంలోకి వెళ్ళింది. ఇది తప్పుడు వార్త. భారత్లో ఎక్కడా కూడా పవర్ సమస్య లేదు, ఫుల్ ఫ్లెడ్జ్గా ఆపరేట్ అవుతుందనేసి దీనిపైన కూడా భారత ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. అయితే భారత్ చేస్తున్న ప్ర భారత్ చేస్తున్న ఈ అసత్య ప్రచారాన్ని భారత ఆర్మీ అండ్ భారత ప్రభుత్వం ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నారు. భారత ప్రజలు కూడా దీని దీని పట్ల అప్రమత్తంగా ఉండాలనేసి అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.